Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి batani chat అండి. ఈ batani chat అయితే సూపర్ వచ్చింది, మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకుంటూ వస్తాను అనమాట. ఇంకా తయారు చేసే విధానం అయితే చూపిస్తాను మీకోసం.
ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా వేయించుకుందాం. ఆయిల్ అయితే బాగా వేయించుకోవాలండి. అవి వేగిన వెంటనే టమాటా, చిన్న టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాం. బాగా టమాటా ఆనియన్స్ బాగా మగ్గాలండి. టమాటా ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు అయితే ఉంచుకొని నెక్స్ట్ అయితే నేను బఠానీ అయితే ఒక 4 గంటలు నానబెట్టి చెప్పేదాన్ని పానీపూరి కోసం అయితే బఠానీ నానబెట్టి కుక్కర్లో అయితే 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉంచాను. ఈ విధంగా బఠానీ మిగిలినందుకు చాట్ చేస్తున్నాను అనమాట. దీనైతే ఒక మొత్తం స్నాప్ అయితే చేసేసుకున్నాం. చూడండి, టమాటా ఆనియన్స్ అయితే బాగా మగ్గినాయి. అదేవిధంగా నేనైతే పప్పు గుత్తితోని కచ్చపచ్చ వేసుకొని దీంట్లో అయితే వేసుకున్నాం. బాగా దాంట్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. చూడండి, వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ విధంగా వాటర్ యాడ్ చేసి కలుపుకుందాం. అప్పుడు ఇప్పుడు పసుపు కారం అన్నీ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు పసుపు, రుచికి తగినంత సాల్ట్, టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఎక్కువ. మొత్తం కలుపుకుందాం. అదేవిధంగా ఉడకబట్టిందండి. అదేవిధంగా కొంచెం ధనియాల పొడి వేద్దాం. అదేవిధంగా గరం మసాలా, వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం. మొత్తం కొంచెం వాటర్ వస్తే మగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలి. లాస్ట్ అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాం. కట్ చేసుకొని బాగా కడుక్కొని కట్ చేసుకొని వేసుకున్నాం. వేసుకొని కలుపుకుందాం. అదేవిధంగా మన దగ్గర పానీపూరీలు ఉంటాయి కదండి, పొంగని ఉంటాయి కదా, ఇవే దాంట్లో నంచి దాంట్లో వేస్తాం. వేసి కలుపుకుందాం బాగా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. చాట్ అయితే తయారైంది. ఇది బయట దొరికే చాట్ కాదండి, ఇంట్లో తయారు చేసుకునే చాట్ అన్నమాట. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇంకా ఆనియన్స్తో గ్రైండ్ చేసుకొని తినేద్దాం.